Hi viewers, Pawan Kalyan గారు ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. మొన్న జరిగింది ఏంటిది? ప్రమాణ స్వీకారం. ఈరోజు బాధ్యతలు స్వీకరించారు. విజయవాడలో నీటిపారుదల శాఖ గెస్ట్ హౌస్ ఎక్కడైతే ఉందో then అక్కడ పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, నెక్స్ట్ పర్యావరణం, అడవి, that means అటవీ శాఖ అండ్ సైన్స్ అండ్ టెక్నాలజీ, మొత్తం ఆరు. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు తర్వాత అంత పవర్ఫుల్ పొజిషన్లో ఉన్నారు. సమ్ టైమ్స్ ఈక్వల్ అన్నట్టుగానే ట్రీట్ చేస్తూ ఉన్నారు ఏపీలో ఉన్నటువంటి అధికారులు కానీ, ఈవెన్ చంద్రబాబు ఇచ్చిన రూల్స్ కూడా నాకు అలాగే అనిపిస్తూ ఉంది. ఎక్కడ కూడా పవన్ కళ్యాణ్ గారికి కొంచెం కూడా ఆయన యొక్క వాల్యూ కానీ పొజిషన్ కానీ ఏదైనా సరే ఆకాశం అంత ఉన్నతంగా అన్న ఫీలింగ్ అందరికీ ఉండాలి, అలాగే కనిపించాలి అండ్ ఆయన అలాగే ఉంటారు అన్నట్టుగా చంద్రబాబు గారు చెప్పినట్టు నాకు అనిపిస్తుంది. సరే, బాధ్యతలు స్వీకరించారు, ఏదైనా బ్రేకింగ్ న్యూస్ ఉంటుంది అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉన్నా. బట్ ఫస్ట్ డే కదా, కూల్గా ఐఏఎస్ అధికారులతో సమీక్షలు జరుపుతూ, గ్రూప్ వన్ టూ అధికారులు ఎవరైతున్నారో వాళ్ళతో సమీక్షలు జరుపుతూ, అసలు ఆ డిపార్ట్మెంట్లో ఏం జరుగుతుంది అండ్ ఏం చేయాలి ఏంటి, ఈరోజు మొత్తం ఆ ఫిల్టరేషన్లో కావచ్చు, దాని మీద ఆయన ఉంటారు. ఈ మూమెంట్లో నేను చెప్పదలుచుకుంది, ఒరే సన్నాసి అని గట్టిగా అనాలనుంది. ఎవడిని? మీకు తెలుసు వాడు ఎవడు ఏంటని. ఒకళ్ళ ఇద్దరా, ఓయమ్మ వైసీపీ బ్యాచ్ పేటీఎం బ్యాచ్ బోల్డ్ ఎంతమంది కదా. ఆ తర్వాత ఒసే అని అందామనుంది, బట్ నాకొద్దు, ఆడవాళ్ళని ఒక్క మాట తప్పుగా మాట్లాడను. కానీ పవన్ కళ్యాణ్ని ఎవరైతే ఆయన వయసు గుర్తు చేస్తూ, ఆయన పర్సనల్ విషయాలు గుర్తు చేస్తూ ఇష్టం వచ్చినట్టుగా బురదలో పంది లెక్క మాట్లాడినటువంటి ఆడవాళ్ళు ఉన్నారో వాళ్ళు ఎవరైనా కానీ ఏ పొజిషన్ అయినా సరే ఉన్నాయి, వాళ్ళు ఇప్పుడు సిగ్గు తెచ్చుకోవాలి. ఏ రకంగా ఇరవై ఒక్క సీట్లు తీసుకున్నాడు, ఎబ్బే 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 అన్నారు. ఎన్ని సీట్లు తీసుకున్నామనేది కాదు, ఎన్ని సీట్లలో గెలిచాము, తీసుకున్న ఎన్ని సీట్లు గెలిచాము అనేది ముఖ్యం అన్నాడు. ఇరవై ఒకటికి ఇరవై ఒకటి గెలిచి చూపించాడు. లోక్సభ కూడా రెండు సీట్లు వాళ్ళు తీసుకుంటే రెండింటిలో కూడా గెలిచి చూపించారు. Then క్లియర్గా అర్థమవుతున్నది ఏంటి ఇక్కడ, పవన్ కళ్యాణ్ రాజకీయాన్ని ఓ రేంజ్లో ఔపాసన పట్టేశాడు. రెండు వేల ఎనిమిది ఆ సమయంలో రాజకీయాలకు ఎంట్రీ ఇచ్చిన ప్రజారాజ్యం పార్టీ అంటూ, ఆ తర్వాత జరిగిన పరిణామాల దృష్ట్యా ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసినప్పుడు ఈయన రాజకీయాలకు దూరంగా ఉన్నాడు. కానీ రాష్ట్ర విభజన జరిగి ఉమ్మడిగా ఉన్నటువంటి రాష్ట్రం రెండు రాష్ట్రాలు విడిపోయిన మూమెంట్లో తెలంగాణకేమో హైదరాబాద్ రాజధానిగా ఉంది, ఆంధ్రప్రదేశ్ రాజధాని లేదు, విడగొట్టేశారు. దాన్ని ఇప్పుడు సరైనటువంటి నాయకుడు ఆంధ్రప్రదేశ్లో ఉంటేనే దాన్ని అభివృద్ధి చేసుకోగలం అన్నప్పుడు కేంద్రంలో మోడీ, ఏపీలో చంద్రబాబు ఉండాలని చెప్పేసి అనుకుని సపోర్ట్ ఇచ్చాడు ఆ మనిషి. బట్ ఆ తర్వాత పాపం రాజకీయం అంటే తెలియక, సీరియస్ ఇదైతే నాకు చాలా ప్రాక్టికల్గా మాట్లాడతా, రాజకీయం అంటే ఏంటో తెలియక వైసీపీ యొక్క ట్రాప్లో పడ్డాడు పవన్ కళ్యాణ్ కూడా. ఎలా? ఎప్పుడు మమ్మల్ని అంటారేంటి, అధికారంలో ఉన్నటువంటి టీడీపీని ఏమంటారా మీరు, వాళ్ళు అన్ని చేశారు ఇన్ని చేశారు అవినీతి అది ఇది రకరకాల అంటే పాపం తెలియకుండా ఫ్లోలో పవన్ కళ్యాణ్ కూడా అనేసాడు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో పవన్ కళ్యాణ్ రెండు చోట్ల నుంచి పోటీ చేసి రెండు చోట్ల ఓడిపోయి వాళ్ళ పార్టీ తరఫున నూట ముప్పై నాలుగు స్థానాలు నూట ముప్పై ఏడు స్థానాలు పోటీ చేస్తే ఒక చోట గెలిస్తే అతను వైసీపీ స్టాండ్ తీసుకుంటే అసలు ఆ తర్వాత ఏం జరిగిందని ఫిల్టర్ చేసుకుంటా పోతే భయంకరమైనటువంటి వైసీపీ ట్రాప్లో ఆ రోజు టీడీపీ వాళ్ళు పడ్డారు, పవన్ కళ్యాణ్ పడ్డాడు. మొత్తంగా టీడీపీ ఏమంటారు వైసీపీకి భయంకరమైన పాజిటివ్గా అండ్ ప్లస్ వేలో వాళ్ళు నూట యాభై స్థానాలు గెలిచారు. ఇక ఆ తర్వాత వాళ్ళు చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కావు. ఇంకా దాన్ని ఇంకా పవన్ కళ్యాణ్ రియలైజ్ అయ్యాడు, అసలు ఆ రోజు టీడీపీ చేసిన తప్పు ఏంటని చూసుకున్నాడు. లేదు, ఓన్లీ ఆరోపణలు వస్తే ఆరోపణల్ని పాపం ఈయన కూడా ప్రస్తావించాడు, అదే మైనస్ అయింది, వైసీపీకి ప్లస్ అయింది. ఇంకేమైంది, ఇక ఇటువంటి వైసీపీని ఉండకూడదు, అసలు దీన్ని ఇంకా పాత్రను తొక్కారు అనుకున్నాడు. ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చేల్చనే ఉన్నారు. వైసీపీకి ఓట్లు వేస్తున్న వాళ్ళు చీ సార్ వైసీపీకి పోయేద్దరు అనుకున్నట్టయితే జనసేనగా, టీడీపీగా, బీజేపీగా, కాంగ్రెస్గా ఆలోచన నేను రానివ్వను. ఒక కూటమి వెళ్దాం, జగన్ రెడ్డిని కాదని పడే ఓటు కూటమిలో పడాలి అంతే, అంతే తప్ప వాళ్ళకి వీళ్ళకి చీలుకుంటా పోకూడదు అనుకున్నాడు. అదే మాట మీద నిలబడ్డాడు, చివరి వరకు పోరాడాడు. టీడీపీ, బీజేపీ, జనసేన కలిపి గవర్నమెంట్ ఫామ్ చేస్తారు. ఏ రకంగా కని విని ఎరుగని రీతిలో వైసీపీని కొట్టినటువంటి దెబ్బ, ఓటర్లు కొట్టినటువంటి దెబ్బ మామూలుగా కాదు, పాతాళానికి దొక్కేసింది. పవన్ కళ్యాణ్ పలు సందర్భాల్లో క్లియర్గా చెప్పాడు, పాతాళానికి తొక్కుతా జగన్ మీ పార్టీని అన్నాడు. నిన్ను ఇంకోసారి అధికారంలో రానివ్వని జగన్ అన్నాడు. అదే చేశాడు. ఇప్పుడు జగన్ రెడ్డి అసలు అసెంబ్లీకి వస్తాడు అనేది ఒక పెద్ద డౌట్, నేను తర్వాత మాట్లాడతాను. సో వీటి యొక్క మెయిన్ ఇంటెన్షన్. ఈరోజు మన పవన్ కళ్యాణ్కి అప్పచెప్పినటువంటి శాఖలు మొత్తం చూస్తూ ఉంటే ఇక నుంచి పవన్ కళ్యాణ్ కాదు పవర్ కళ్యాణ్. ఎరా సన్నాసి వినపడుతుందా, ఏమే వినపడుతుందా అని అనటం కాదు, ఇక నుంచి పవన్ కళ్యాణ్ చేసే ప్రతి పని యాక్షన్ కనపడిద్ది. ఏ వైసీపీ వాళ్ళు అయితే అడ్డదిడ్డంగా సహజంగా దోచుకున్నారో మొత్తం లెక్కల బయటకు లాగుతాడు పర్యావరణ శాఖ నుంచి. అటవీ సంపదని ఎలాగైతే దారుణంగా దారుణంగా దోచుకున్నారో మొత్తం లెక్కలు బయట లాగుతారు, లోపలేస్తారు. అటవీ శాఖ ఇందాక వచ్చేసి పర్యావరణం, ఇది అటవీ శాఖ. Then గ్రామాలలో వీళ్ళు చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కావు. పంచాయతీరాజ్ నిధులు ఏ రకం పక్కదోవ పట్టించినట్టు మొత్తం బయటికి లాగాల. గ్రామీణ అభివృద్ధికి సంబంధించి సెంట్రల్ నుండి నిధులు వస్తే వీళ్ళు ఏ రకం పక్క పట్టించారు ఏంటి, మొత్తం బయటికి లాగాల. తాగునీటి సరఫరా పైపులు లేక ఎన్ని గ్రామాలు ఇబ్బంది పడుతున్నాయి, మొత్తం బయటికి లాగాల. ఇంకా చివరిది సైన్స్ అండ్ టెక్నాలజీ. ఆబ్వియస్లీ కేంద్రం నుంచి సరైన సపోర్ట్ కనుక దొరికితే చంద్రబాబు యొక్క నాయకత్వంలో యాజ్ ఎ డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు సైన్స్ అండ్ టెక్నాలజీని యువకులకి దగ్గర చేయడం కావచ్చు, సైన్స్ అండ్ టెక్నాలజీని యూజ్ చేసి ఆంధ్రప్రదేశ్ బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్ళడం కావచ్చు, ప్రతి దానిలో కూడా పవన్ కళ్యాణ్ యొక్క పవర్ అన్నది స్పష్టంగా ముందు కనపడబోతా ఉంది.